మాకు మేమే కాకుండా బెటర్ హాఫ్స్ అందరూ ఇంతమంది 35 మంది 37 మంది వచ్చారు. అలా ప్రతిసారి కూడా కొంతమంది ఫ్యామిలీ సమేతంగా రావటం, వాళ్ళు కూడా ఫ్యామిలీ లాగా అయిపోయారు అందరూ కూడా. వెరీ హ్యాపీ మనం చూసినప్పుడు సరదాగా ఆడుకుంటున్నారు, సరదాగా పాడుకుంటున్నారు, డ్యాన్స్ చేసుకుంటున్నారు అందరూ కూడా. మీరు కూడా చిన్ననాటి స్నేహితుల్లాగే మొత్తం అందరూ కూడా చాలా చక్కగా అంటే కుటుంబంలా కలిసిపోయాం. అంటే మేము ఫ్రెండ్సే కాదు, ఒక ఫ్యామిలీగా ఇంతమంది కూడా కలుసుకోవడం నిజంగా it's a great opportunity for all of us. ఎందుకంటే ఎప్పుడో 40 ఇయర్స్ నుంచి అదే ఆ యొక్క మా బాండ్ని, మా బంధం, అనుబంధాన్ని ఎలా కొనసాగించుకుంటూనే ఉన్నాం. అలాగే స్పెషల్ కిషోర్ నా 1 ఇయర్ జూనియర్ అయినా నేను ఫైనల్గా కిషోర్తో పాటే పాస్ అయ్యాను. 81లో నా డిగ్రీ వచ్చింది. ఫైనల్ ఇయర్ 2 సార్లు చదువుకున్న ఏకైక స్టూడెంట్ నేనే అనమాట.
ఎక్కువ ఫౌండేషన్, స్ట్రాంగ్ ఫౌండేషన్.
సో అలాగే నేను ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా 2018లో అనుకుంటా, కంపెనీ అంతా పోయి ల్యాంకో అంతా మొత్తం వెళ్ళిపోయినాక ఫ్లైట్లో కనపడ్డాడు కిషోర్ నాకు.